అందరికీ నమస్కారం. UTV కి స్వాగతం. UTV UniversalTruthVision. ఈ UniversalTruthVision ద్వారా సార్వత్రిక సత్యాలను మీరు తెలుసుకోండి, గ్రహించండి, వాటి కొరకు స్పందించండి, వాటి ప్రకారం నడుచుకోండి. ఈనాటి మరొక అంశంతో మీ ముందుకు వస్తున్నాం. ప్రజాపతి ఎవరు? ఆ ప్రజాపతి లక్షణాలు ఏంటివి? ప్రజాపతి అనగా ప్రజలకు అధిపతి. ప్రజాపతి అనగా ప్రజలకు అధిపతి. ఇది ఋషులు, మునులు, తపస్సిద్ధులు ప్రవచింపబడిన ఈ ప్రజాపతి. అంతటి గొప్ప ప్రజాపతిని గురించి చెప్పారంటే ఆయన సామాన్య మానవుడు కాదు, ఆయనే దేవుడు. సామవేదము నుండి సర్వవేదో ప్రజాపతి అన్నాడు. సర్వవేదాలు ప్రజాపతిమయం. సర్వ ప్రజ సర్వవేదాలు ప్రజాపతిమయమట. సర్వవేదాలు కూడా ప్రజాపతి అయి ఉన్నాడు అని అంటాడు. అంటే ఆయన ఒక దేవుడే. ప్రజాపతి అంటే ప్రజలకు అధిపతి. ఏదో గల్లీలో ఢిల్లీలో ఉన్న ప్రజలకు అధిపతులైనటువంటి ఈ ప్రజాపతులు కాదు. ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఆయన అధిపతి, సృష్టికర్త అయిన దేవుడు. సృష్టియా పాలయస్పేతి ప్రజాపతి అని ఉంది. సృష్టించి పాలించేవాడే ప్రజాపతి అట. కాబట్టి సృష్టించి పాలించేవాడంటే సాక్షాత్తు ఆయన దేవదేవుడే ప్రజాపతి. ఆ శరీర ఆత్మస్వరూపుడిగా ఉన్నటువంటి ఆ ప్రజాపతిని ప్రజాపతి శరీరధారిగా ఈ లోకానికి ప్రజలను పరిపాలించడానికి వచ్చాడు. సృష్టించి పాలించడానికి వచ్చాడు. ఆ ప్రజాపతి ఎవరు? ఆయన లక్షణాలను గుర్తుపడితే మనకు తెలుస్తుంది. అక్కడ ఆ సామవేదంలో ఇవ్వబడింది ఏంటంటే ప్రజాపతి యజ్ఞ. ప్రజాపతి యజ్ఞమవుతాడు. యజ్ఞమవుతాడంటే అర్పించబడతాడు, బలి అవుతాడు. ప్రజాపతి బలి కావాలట. సంవత్సరోవై ప్రజాపతి అని ఉంది. ఆ ప్రజాపతి సంవత్సరమై ఉంటాడట. ప్రజాపతి సంవత్సరమై ఉండడం ఏంటి అని అనుకుంటున్నారా? ఆయనతోనే సంవత్సరాన్ని కొలుస్తారు. ఇప్పుడు మనకు ఆయా చారిత్రక గ్రంథాలు కానీ, అవి ఆధ్యాత్మిక గ్రంథాలైనా లేకపోతే రాజ్యాంగాలైనా ఏవైనా, అందులో రాయబడినది ఏంటంటే క్రీస్తు శకం క్రీస్తు పూర్వం సంవత్సరముతో ఆ ప్రజాపతిని కొలుస్తారు. అంటే క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని. అంటే సంవత్సరమై ఉన్నటువంటి సంవత్సరోవై ప్రజాపతి, సంవత్సరమై ఉన్నటువంటి దేవుడే ప్రజాపతి అట. మరి సంవత్సరం ఎవరితో కొలిచారు అంటే కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారితోనే కొలిచారు. ఈ ప్రపంచములో ప్రజాపతి యజ్ఞ అంటే ఆ ప్రజాపతి బలి అవుతాడంటే బలి అయిన దేవుడు ఎవరే అంటే యేసుక్రీస్తే.
ఇంకో అన్నమోమై ప్రజాపతి, ఆ ప్రజాపతి ఆహారమై ఉంటాడట. మరి ఆహారమై ఉంటాను, నన్ను భుజించండి అన్నది ఎవరే అంటే బైబిల్లో యేసుక్రీస్తు ప్రభుల వారే. నేను పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు అని అంటాడు. కాబట్టి ఈ ఈ లక్షణాలు కలిగినటువంటి ప్రజాపతి ఎవరయ్యా అంటే కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారే. కాబట్టి ఇంకా చాలా ఉన్నాయి. తాండీ మహాబ్రహ్మణంలో ఒక మాట ఉంది, ప్రజాపతి దేవేభ్య ఆత్మానాం యజ్ఞం కృత్వా ప్రాయచిత్ అని. ప్రజాపతి అయిన దేవుడు ఆత్మల ప్రాయచిత్తం కొరకు యజ్ఞమవుతాడు అని ఉంది. ప్రజాపతి అయిన దేవుడట ఆత్మల ప్రాయచిత్తం కొరకు, మానవుల ఆత్మలను విడిపించడానికి, విమోచించడానికి, పాప విముక్తుల్ని చేయడానికి, పాప పరిహారము చేయడానికి, ప్రాయచిత్తం చేయడానికి ఆయన యజ్ఞమవుతాడు, బలి అవుతాడు, అర్పించబడతాడనుంది. మరి అలాగున్న మానవుల ఆత్మల ప్రాయచిత్తం కొరకు బలి అయిన దేవుడు ఎవరు? ఈ భూమి మీదకి వచ్చిన దేవుడు అని అంటే ఒక్క యేసుక్రీస్తు ప్రభుల వారే. అందుకే ఓం పవిత్ర దేవాయ నమః అని అంటూ ఉంటారు. ఓ పవిత్రుడమైన దేవుడా నీకు వందనాలని. పవిత్రుడంటే పాపం లేనివాడు. పాపం అంటే కామ, క్రోధ, లోభ, మద, మోహం, మత్సరం, ఈ అరిషడ్ వర్గాలు అంటకుండా పుట్టినవాడు, అంటకుండా జీవించిన వాడే పవిత్రుడు. ఈ అంటకుండా జీవించింది ఎవరు ఈ ప్రపంచంలో అంటే ఒక్క యేసుక్రీస్తు ప్రభుల వారే. ఆయన గురించి ఆ వేదాలలో చెప్పబడింది ప్రవచనం, ఓం కన్యసుతాయ నమః, ఓ కన్యకకు కుమారుడిగా జన్మించిన దేవుడా నీ కొందనాలని. అంత మాత్రం కాదు, ఇశ్రాయేలు ధర్మశాస్త్రం కూడా ప్రవచనం ఉంది. సృష్టికర్త అయిన ప్రభువే తాను ఒక సూచన చూపెడతాడు. ఏంటి ఆ సూచన అంటే, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెడతారనుంది. కన్యక సూచన, ప్రభు సూచన చెప్పాడు ఈ ప్రపంచానికి. ఆ సర్వ సృష్టికర్త అయిన దేవుడు ఒక సూచన చెప్పాడు, కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది అని. మరి కన్యకకు పుట్టిన కుమారుడు ఎవరే అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు. ఇది యేసు ప్రభు గురించి ఏదో ఒట్టిగా మనం పుక్కిటిగా నోటితో చెప్పుకునేవి కావు, చరిత్ర ఆధారాలు కలిగినాయి. ఏ సంవత్సరములో, ఏ స్థలములో ఎవరికి జన్మించాడు, ఇవన్నీ కూడా అప్పుడు ఆ కాలములో ఏ రాజులు ఉన్నారు, ఇదన్నీ ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రజాపతి లక్షణాలన్నీ యేసు ప్రభుకే ఉన్నాయి. కనుక వీక్షకులారా, సత్యాన్ని గుర్తించండి, ఈ సర్వసత్యంలోనికి నడిపించబడండి. ఇది సత్యం గుర్తించండి. మోక్షం చేరాలంటే ప్రజాపతి ఆ విమోచన కార్యాన్ని విశ్వసించాల, విశ్వసించాల.
విశ్వసించినప్పుడే ఈ విడుదల, విమోచన, ప్రాయశ్చిత్తం జరుగుతుంది. అప్పుడే వాళ్ళు మోక్షానికి వెళతారు, నిత్యత్వానికి వెళతారు. కాబట్టి మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈ సత్యాన్ని గుర్తించి మీరు ఈ నిత్య సత్యాలను UTV లో వీక్షించండి, సర్వసత్యంలోనికి నడిపించబడండి. ఆ సృష్టికర్త అయిన దేవుడే, ఆ ప్రజాపతి మీ ఆత్మలకు శాంతి, సమాధానములు, ముక్తి, మోక్షాలు మీకు అనుగ్రహించును గాక.